శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనం పూరీ జగన్నాథ క్షేత్ర ఆలయ చరిత్ర, పూరీ జగన్నాథ క్షేత్ర ఆలయ చరిత్ర గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఈ రోజున రంగరంగ వైభవంగా వైభవోపేతంగా జగన్నాథుని రథోత్సవం జరిగే శుభవేళ, శుభతరుణంలో ఓసారి ఆ జగన్నాథ క్షేత్ర రథోత్సవం సందర్భంగా పూరీ జగన్నాథ ఆలయ చరిత్ర ఏమిటో ఓసారి తెలుసుకుందామండి. మరి జగాలనేలే జగన్నాథుడే రథారూఢుడే తరలి వచ్చిన శుభవేళ పూరీ జగన్నాథ క్షేత్ర పవిత్రోత్సవం, అదే రథోత్సవం. మరి పూరీ పట్టణాన్ని పూర్వం ఏమని పిలిచేవారో తెలుసా మీకు? ఆలయ చరిత్ర ఏమిటో తెలుసా? దాని గురించి ఇప్పుడు Naarumanchi నోట ఓ మంచి మాటలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. కలలో కనిపించినటువంటి జగన్నాథుడు దేవతా విగ్రహాలకు కనిపించని అభయహస్తం, వరదహస్తం. 12 రోజుల పాటు జరిగే ఉత్సవం, రథం ఉండే తీరు అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం జగన్నాథుడి దర్శనం కోసం భక్తులు ఎదురు చూపులు, బంగారు చీపురులతో శుభ్రం చేసే సంస్థానాధీశులు. పూరీ జగన్నాథ ఆలయ చరిత్ర ఏమిటి, అసలు పూరీ పట్టణాన్ని పూర్వం ఏమని పిలిచేవారు, ఇవన్నీ కూడా క్లుప్తీకరిస్తారు మీ ముందు. మన భారతదేశంలో పురాణ కాలం నుండి కూడా ప్రసిద్ధి చెందిన పట్టణాలలో పూరి ఒకటండి. ఈ పట్టణం ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయినటువంటి భువనేశ్వర్కి 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రం అని కూడా పిలిచేవారు. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరిట కొలువై పూజలు అందుకుంటున్నాడండి. ఈ ఆలయం వైష్ణవ దివ్య దేశాల్లో దివ్యాలయాలలో ప్రముఖమైనదిగా మరియు హిందువులు అతి పవిత్రంగా భావించేటువంటి చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా వాసికెక్కింది. ఈ ఆలయాన్ని 1078లో కళింగ పరిపాలకుడైనటువంటి అనంతవర్మ చోడగంగాదేవ ప్రారంభించగా, ఆయన మనుమడైనటువంటి రాజా అనంగ భీమదేవ్ పాలనలో ఇది పూర్తయిందండి. అంతకుముందు అక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని చెప్పి అక్కడ చెప్తూ ఉంటారు. దీని వెనక ఒక కథ ఉంది. ఆ కథ ఏంటంటే, జగన్నాథుడిని పూజించినటువంటి విశ్వావసుడు. ఈ విశ్వావసుడు ఎవరు, జగన్నాథుడిని ఎందుకు పూజించాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకున్నాడని చెప్పి స్థల పురాణం తెలియజేస్తుంది.
మరి అడవిలోని ఒక రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైనటువంటి విశ్వావసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి మరి అడవికి పంపించాడు. విశ్వావసుడి కూతురైనటువంటి లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడతాడు. ఈ జగన్నాథ విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడి విన్నపాన్ని కాదనలేని ఆ సవరరాజు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకుని వెళ్తాడు. మరి విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్ళే ఆ దారి పొడుగునా మరి ఆవాలు జార విడుస్తూ ఉంటాడండి. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతడు ప్రద్యుమ్న మహారాజు దగ్గరికి వెళ్ళి ఈ కబురు పంపాడు, ఎక్కడ ఉంది దారి ఏంటి అక్కడికి వెళ్ళడానికి అని చెప్పి. మరి కలలో కనిపించినటువంటి జగన్నాథుడు సరే రాజు అడవికి చేరుకునేలోగా అక్కడ విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధయాగం చేస్తాడు. అలాగే నీలాచలం మీద ఒక ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రపోతూ ఉండగా జగన్నాథుడి కల్లో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని వాటితో విగ్రహాలు చేయించమని చెప్పి ఆదేశిస్తాడు దేవుడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరు ముందుకు రాలేదు. ఏం చేయాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో అక్కడికి వస్తాడు. తానొక్కడనే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని చెప్పి, ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని చెప్పి, ఆ 21 రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని చెప్పి షరతు విధిస్తాడు. సరే, దానికి రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్నా గదిలోంచి ఎలాంటి శబ్దము రాదు. మరి ఎలాంటి శబ్దము రాకపోయేటప్పటికీ దీంతో రాణి గుండిచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజుగారు తలుపులు తెరిపిస్తాడు. దేవతా విగ్రహాలకు కనిపించని అభయహస్తం, వరదహస్తం శిల్పి కనిపించుడు. చేతులు కాళ్ళు లేని సహం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి.
రాజు పశ్చాత్తాపంతో బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలందుకుంటాయని చెప్పి ఆనతిస్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. చతుర్దశ భువనాలను వీక్షించడానిక అన్నట్టు ఇంతింత కళ్ళు మాత్రం ఉంటాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా పూజలు అందుకుంటున్నటువంటి ఇక్కడి ఈ దారుదేవత మూర్తులను 8, 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి మార్చి నూతన దేవతా మూర్తులను ప్రతిష్ఠిస్తూ ఉంటారు. దీనిని నవకళేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నింటికల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. జగన్నాథ రథయాత్రగా పిలువబడే ఈ రథయాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. 12 రోజుల పాటు జరిగే ఉత్సవం ఇది. 12 రోజుల పాటు కన్నుల పండుగగా జరుగుతుంది. సాధారణంగా ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టును కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అలాగే ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల చూసేది. ఈ సంప్రదాయాలన్నిటికీ మినహాయింపు ఒడిశాలోని ఈ పూరీ జగన్నాథ స్వామి ఆలయం. బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుణ్ణి ఏడాదికి ఒకసారి గుడిలోంచి బయటికి తీసుకువచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఈ ఉత్సవం కనుల పండుగగా వీక్షిస్తారు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియ రోజున ప్రారంభమై 3 కిలోమీటర్ల దూరంలోని గుండిదా ఆలయం వరకు కొనసాగుతుంది. గుండిచా ఆలయం వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుని ఉత్సవమూర్తులు బహుదాయాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరడంతో ముగుస్తుంది. ఇది 12 రోజుల పాటు జరిగే ఉత్సవం. ఈ యాత్రకి 2 నెలల ముందు నుంచే దీనికి సంబంధించిన ఏర్పాట్లు, ప్రక్రియలు, రథం తయారు చేయటం, ఇవన్నీ ఏర్పాట్లు జరిగిపోతూ ఉంటాయి. రథం ఉండే తీరు ఎలా ఉంటుందంటే, వైశాఖ బహుళ విధియ నాడు రథ నిర్మాణానికి కావలసిన ఏర్పాట్లు చేయమని చెప్పి ఆదేశిస్తాడు పూరి రాజు. అందుకు అవసరమైన వృక్షాలను మరి 1072 ముక్కలుగా ఖండించి, అంటే 1072 ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి, 9 మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు, మరో 125 మంది కలిపి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. 1072 వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా 2188 ముక్కలుగా ఖండిస్తారు. వాటిలో 832 ముక్కల్ని జగన్నాథుడి రథం తయారీకి, 703 కాండాలను బలరాముడి రథ నిర్మాణానికి, 593 భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. ఆషాఢశుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సిద్ధమవుతాయి. ఇందులో జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. 45 అడుగుల ఎత్తున ఈ రథం 16 చక్రాలతో మిగతా రెండింటికన్నా పెద్దదిగా కనిపిస్తుంది. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు. దీని ఎత్తు 44 అడుగులు, 14 చక్రాలు ఉంటాయి దీనికి. ఎర్రటి చారలున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. మరి సుభద్రాదేవి రథం పద్మధ్వజం. దీని ఎత్తు 43 అడుగులు, 12 చక్రాలు ఉంటాయి దీనికి. ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ మూడు రథాలని నిలబెడతారు. అంతా ఒక పద్ధతి ప్రకారమే జరిగిపోతూ ఉంటుందండి. రథయాత్ర మొదటి రోజున మేళతాళాలతో గర్భగుడిలోకి వెళ్ళే పండాలు అని పిలువబడేటువంటి ఇక్కడి పూజారులు మరి ఉదయకాల పూజాధికాలు నిర్వహిస్తారు. శుభముహూర్తం ఆసన్నమనగానే మణిమా జగన్నాథ అని పెద్ద పెట్టున అరుస్తూ రత్నపీఠం మీద నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ఆనంద బజారు, అరుణ స్తంభం మీదుగా వాటిని ఊరేగిస్తూ బయటికి తీసుకువస్తారు. ఈ క్రమంలో ముందుగా దాదాపు 5.5 అడుగుల ఎత్తుండే బలరాముడి విగ్రహాన్ని తీసుకువస్తారు. అలాగే బలభద్రుణ్ణి చూడగానే జై బలరామ, జై జై బలదేవ అంటూ భక్తులు చేసేటువంటి జయ జయ ధ్వానాలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతూ ఉంటుంది. మరి బలరాముడి విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠింపజేస్తారు. అనంతరం మరి ఆ స్వామి విగ్రహానికి అలంకరించిన తలపాగా, ఇతర అలంకరణలను మరి అట్లాంటి దాన్ని తీసేసి భక్తులకు పంచిపెడతారు. వాటి కోసం భక్తులు ఎగబడతారు. అనంతరం ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటికి తీసుకువచ్చి పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠిస్తారు. జగన్నాథుడి దర్శనం కోసం భక్తులు ఎదురు చూపులు చూస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఉన్నటువంటి జగన్నాథుడిని దర్శించుకునే క్షణం ఎప్పుడెప్పుడు వస్తుందా, కనులారా వీక్షిద్దామా అని చెప్పి భక్తాదులంతా కోట్లాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ తహతహలాడిపోతూ ఉంటారు.
దాదాపు మరి 5 అడుగుల 7 అంగుళాల ఎత్తుండే జగన్నాథుడి విగ్రహాన్ని ఆలయ ప్రాంగణం నుండి బయటికి తీసుకొని వస్తుండగా జై హో జగన్నాథ, జై హో జగన్నాథ అంటూ భక్తి పారవస్యంతో జయ జయధ్వానాలు చేస్తారు భక్తులు. ఇలా మూడు విగ్రహాలను రథాలపై కూర్చుండబెట్టి వేడుకను దీన్ని మహాండీ అని పిలుస్తూ ఉంటారు. ఈ దశలో కులమత భేదాలు లేకుండా అందరూ జగన్నాథుడి విగ్రహాన్ని తాకవచ్చు. ఈ మూడు విగ్రహాలను తీసుకువచ్చే వారిని దైత్యులు అంటారు. వీరు ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందే ఆ జగన్నాథుడిని నీలమాధవుడి రూపంలో అర్చించిన సవర తెగ రాజు విశ్వావసు వారసులు అన్నమాట. ఆలయ సంప్రదాయాల ప్రకారం ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టును అంతరాలయం నుంచి బయటకు తీసుకువచ్చి రథాల మీద ప్రతిష్ఠింపజేసి ఆ అర్హత వీరికి మాత్రమే ఉంటుందండి. రథాల మీద ప్రతిష్ఠింపజేసే అర్హత మొదటి నుంచి కూడా. మరి బంగారు చీపురులతో శుభ్రం చేసే సంస్థానాధీశుల్ని ఇక్కడ మనం చూడవచ్చు. సుభద్ర, జగన్నాథ, బలభద్రులు రథారూఢులై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు అక్కడికి చేరుకుంటారు. జగన్నాథుడికి నమస్కరించి మరి రథం మీదకి ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తాడు. ఈ వేడుకను చరాపహార అంటారండి. చరాపహార అంటారు. అనంతరం స్వామిపై గంధం నీళ్లు చిలకరించి కిందకి దిగి రథం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఇదే తరహాలో బలరాముణ్ణి, సుభద్రాదేవిని అర్చించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. అనంతరం రథాలకు తాత్కాలికంగా అమర్చినటువంటి ఆ తాటి మెట్లను తొలగించేసేస్తారు. ఇక యాత్ర మొదలవ్వటమే తరువై జగన్నాథుడి రథం మీదుండే ప్రధాన పండా సూచన రాగానే కస్తూరి కళ్ళాపి జల్లి హారతిచ్చి జై జగన్నాథ, జై జగన్నాథ అని పెద్ద పెట్టున అరుస్తూ తాళ్లను పట్టుకొని రథాన్ని లాగటం మొదలు పెడతారు. విశాలమైన బోడోదండ అని పిలువబడే ప్రధాన మార్గం గుండా ఈ యాత్ర మందగమనంతో సాగుతుంది. నెమ్మదిగా కదిలే రథం, లక్షలాది మంది భక్తజనం నడుమ జగన్నాథుడి రథం అంగుళం అంగుళం చొప్పున చాలా నెమ్మదిగా కదులుతుంది. దీన్ని ఘోషయాత్ర అంటారు. భక్తుల తొక్కిసలాటలలో చక్రాల కింద ఎవరైనా పడినా, దారిలో ఏ దుకాణము అడ్డు వచ్చినా సరే రథం వెనకడుగు వేసి ప్రసక్తి ఉండదు. అడ్డొచ్చిన దుకాణాలను కూలగొట్టైనా సరే ముందుకు నడిపిస్తారు రథాన్ని. యాత్ర ఎంత నెమ్మదిగా సాగుతుందంటే జగన్నాథుడి గుడి నుంచి కేవలం 3 మైళ్ళ దూరంలో ఉండేటువంటి గుండీచా గుడికి చేరుకోవడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. మరి గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి బయటి రథాల్లోనే మూల విరాట్లకు విశ్రాంతినిస్తారు. మర్నాడు ఉదయం మేళతాళాలతో గుడిలోకి తీసుకుని వెళ్తారు. వారం రోజుల పాటు మరి గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన అనంతరం దశమి నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దీన్ని బహుదాయాత్ర అని అంటారు. ఆ రోజు మధ్యాహ్నానికి మూడు రథాలు జగన్నాథ ఆలయానికి చేరుకొని గుడి బయటే ఉండిపోతాయి. స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరే భక్తజనం అక్కడ మనకి కనిపిస్తారు. మర్నాడు ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. అలాగే సునావేశగా వ్యవహరించే ఈ వేడుకను చూసేందుకు బారులు తీరుతారు భక్తులు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్ళీ గర్భగుడిలోని రత్నసింహాసనంపై అలంకరించడంతో యాత్ర పూర్తయినట్లే అవుతుంది. యాత్ర పేరిట 10 రోజులుగా స్వామి లేని ఆలయం నూతన జవజీవాలు పుంజుకొని కొత్త కళ సంతరించుకుంటుంది. ఇలాంటి ఎన్నో విశిష్టతలు, భిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు కలగలిసిన ఈ పూరి జగన్నాథుని ఆలయాన్ని ఏటా ఎన్నో లక్షల మంది, లక్షల మంది భక్తులు సందర్శిస్తూ ఉంటారు. నిజంగా స్వామివారి జగన్నాథ రథయాత్రోత్సవం చూడటం పూర్వజన్మ సుకృతంగా భావించాలి. చాలా జాగ్రత్తగా ఏమాత్రం ప్రమాదానికి లోను కాకుండా, ప్రాణాలు పోగొట్టుకోకుండా జనాలు ఉండాలి. ఆ సర్వేశ్వరుడు, ఆ జగన్నాథుడే అందరినీ రక్షిస్తూ ఉంటాడు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.